కలిసికట్టుగా క్యాన్సర్ మహమ్మారిని జయిద్దాం. మంత్రి సీతక్క. క్యాన్సర్ ఖచ్చితమైన కారణం తెలుసుకోవాలంటే వైద్య రంగంలోని తమ సమయాన్ని, ప్రతిభను పరిశోధనలో పెట్టుబడి పెట్టాలని శ్రీమతి సీతక్క అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద cancer awareness run campaign Global Grace Cancer Run రెండు వేల ఇరవై నాలుగు కోసం టీ షర్ట్స్, ఫినిషర్స్ మెడల్ను మంత్రి సీతక్క, సినీ నటుడు, హాస్య నటుడు అలీ ప్రారంభించారు. గ్రామాలు, మారుమూల ప్రాంతాల్లో క్యాన్సర్ అవగాహన స్క్రీనింగ్ ప్రారంభించాలని మంత్రి సీతక్క తెలిపారు. భౌతిక, వర్చువల్ ఫార్మాట్లో ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ ఆరవ తేదీన రన్ జరగనుందని తెలిపారు. నూట ముప్పై దేశాల నుంచి ఫిజికల్, వర్చువల్ మోడల్ లక్ష మందికి పైగా రన్నర్లు పాల్గొంటారని వారు అన్నారు. పది దేశాలు, పద్నాలుగు నాలుగు ఖండాల్లో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం అవసరమైన నిధులను సేకరించేందుకు ఈ రన్ నిర్వహించబడుతుందని, లక్ష మందిని ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలని నిర్వాహకులు లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ.
క్యాన్సర్ రన్ కోసం విస్తృతంగా ప్రచారం, అదేవిధంగా మరి అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసి మమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఏ, ఆ, చొరవ తీసుకున్నటువంటి ఫౌండేషన్ వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా Run for Grace Screen for Life అనేటువంటి ఒక విస్తృతమైనటువంటి నినాదంతో మరి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి గెస్ట్ ముఖ్యంగా ఇందాక మాట్లాడినరు అలీ అన్న గారు. మరి డాక్టర్ గారు ఒక జబ్బుకే మందిస్తారు, ఏ జబ్బు ఉంటుంది, కానీ వారి నవ్వు అయితే మొత్తం మనసును, మైండ్ను, బాడీని మొత్తం హెల్త్. మా దగ్గర నాకు దగ్గరగా ఉండి పనిచేసేటువంటి లీడర్స్ కూడా ఈ యొక్క ఇస్తుంది. అసలు ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉండాలి, ఎట్లా ఏంది అనేది చిన్న పెద్ద అనేది లేదు, లేదా ఒక ప్రాంతము అనేది కాదు, ఒక అని కాదు, చాలా.
కానీ నిజంగానే చిన్న ఆయన, కానీ వైద్యంలో మాత్రం చాలా పెద్ద ఆయన. ఇలాగని చెప్పగానే డాక్టర్తో పాటు ఆయనకి సేవ చేసే గుణం భగవంతుడు ఇచ్చాడు. సో క్యాన్సర్ గురించి అందరికీ తెలియజేసి ఫ్రీగా ఇలా చేస్తున్నారు అని చెప్పగానే సూపర్ సార్. ఎందుకంటే ఏదైనా సాయం చేయాలన్నా ముందుండాలన్నా ఆ వరుసలో మొదటి వ్యక్తి నేను. అండ్ నాకంటే ముందు మా అక్క సీతక్క ఆవిడ. ఎందుకంటే ఆవిడ కోవిడ్లో కూడా ఎంతోమందికి కెనడా, రీసెంట్గా నేపాల్ కూడా వెళ్ళాం. అతి త్వరలో అటు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్, అక్కడ కూడా యాక్టర్కి నో లాంగ్వేజ్, మ్యూజిక్కి నో లాంగ్వేజ్, అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మన.